స్టవ్ మీద ఒక చిన్న కుక్కర్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. మొత్తం దోరగా వేగనివ్వండి. నేను ఒక గ్లాసు రవ్వ చేస్తున్నాను. ఈ ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒకటి, రెండు, రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ ఎసరు బాయిల్ అయ్యే లోపల మనము ఒక గుప్పడి పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఎసరు బాగా తెల్లటం మొదలుపెట్టింది. ఇప్పుడు రవ్వని ఇందులో సన్నగా పోస్తూ కలిపెట్టాలి. రవ్వ మొత్తం ఇందులో వేసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి ఎలా ఉందో ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దామండి ఎలా ఉందో. అదిగోండి, ఒక్క విజిల్ సిమ్లో పెట్టి ఒక్క విజిల్ తెప్పించాను. అంతా చక్కగా ఉడికి అదిగోండి పొడి పిల్లాడుతూ వస్తుంది. ఇంకా రెండు నిమిషాలు ఆగితే ఈ స్టీమ్ అంతా బయటకు వెళ్ళిపోయి ఇంకా పొడి పిల్లాడుతుంది. ఏపుడు పిండికి ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ జీలకర్ర అండి. ఈ జీలకర్రని ఇలా డైరెక్ట్గా వేయకూడదు. ఈ ఏపుడు పిండి అయిపోయిన తర్వాత దీన్ని ఇలా అరచేతిలో వేసుకుని ఈ చేత్తో ఇలా గట్టిగా నలపాలి. ఇలా ప్రెస్ చేస్తే అరోమా బయటకు వస్తుంది, గుమగుమలాడుతూ జీలకర్ర వాసన బయటకు వస్తుంది. ఇలా నలుపుతూ ఇలా నలిపి అప్పుడు ఈ జీలకర్రని ఇలా వేయాలి. అప్పుడు ఇందులో నుంచి వాసన గుమగుమలాడుతూ బయటకు వస్తుంది. ఇది ఇది పొడి పిల్లాడుతూ ఉంటుందండి. ఇంకా వేడిగా ఉంది. ఇంకా ఐదు నిమిషాలు ఆగితే ఇది ఇంకా పొడి పిల్లాడుతుంది. ఏపుడు పిండి రెడీ అయిపోయిందండి. ఇందులో వాళ్ళు దీన్ని ఉప్పు పిండి అని కూడా అంటారు. ఇది ప్లెయిన్గా తినచ్చు, ఊరగాయ కలుపుకుని తినచ్చు, పెరుగుతో తినచ్చు, మూడు రకాలుగా తినచ్చు. ఇది ఏపుడు పిండి లేదా ఉప్పు పిండి. ఒకసారి తప్పకుండా.